Bigg Boss season eight లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం కష్టంగా మారింది. అందులోనూ కూడా బిగ్ బాస్ కొంతమంది మీద పగబెట్టాడని క్లియర్ గా అర్థమైపోతుంది. ఇక ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి రప్పించి నామినేషన్ చేయడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళ బయట నుండి గేమ్ చూస్తూ వస్తారు, మరి ఇప్పటి వరకు ఆడిన హౌస్ మేట్స్ పని ఏంటి అంటూ కొన్ని ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే బయట నుండి వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా హౌస్ లో ఉన్న కొంతమందిని క్లియర్ కట్ గా నామినేషన్ లోకి తీసుకొచ్చినట్టు కనిపించింది. ఇక అందరూ అనుకున్నట్టే సోనియా ప్రేరణని నిఖిల్ ని నామినేషన్ చేసింది. బేబక్ ఏమో పృథ్వీని నిఖిల్ ని నామినేషన్ చేసింది. నైనిక నబీల్ ని యష్మిని నామినేషన్ చేసింది. ఇక శేఖర్ బాషా అయితే ప్రేరణని యష్మిని నామినేషన్ చేశాడు. ఇక మణికంఠ నిఖిల్ అండ్ నబీల్ ని నామినేషన్ చేశాడు. ఇక అలాగే ఆదిత్య ఏమో ప్రేరణని యష్మిని నామినేషన్ చేశారు. దీన్ని బట్టి చూస్తే బయటున్న కంటెస్టెంట్స్ ఎక్కువగా టార్గెట్ చేసింది నిఖిల్ అని అర్థమవుతుంది. హౌస్ లో ఉన్నప్పుడు నిఖిల్ తో తిరగడం, నిఖిల్ తో ప్రేమగా ఉండడం అందరూ చేశారు. కానీ బయట కొంత నిఖిల్ కి నెగిటివ్ వచ్చింది కాబట్టి అది అవకాశంగా తీసుకొని మొత్తం అందరూ కూడా నిఖిల్ ని టార్గెట్ చేయడం అనేది కొంత చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే పన్నెండో వారం నామినేషన్స్ లోకి వచ్చిన అందరూ కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్. ఇక ఎవరెవరు నామినేషన్ లోకి వచ్చారు అంటే నబిల్, నిఖిల్, యష్మి, పృథ్వీ, ప్రేరణ. ఏదేమైనా సరే బయటున్న కంటెస్టెంట్స్ ని లోపల తీసుకొచ్చి నామినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరి ఈ వారం ఈ ఐదుగురులో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది. కానీ ఏదేమైనా సరే నిఖిల్ ను మాత్రం చాలా టార్గెట్ చేశారని తెలిసింది. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఈ రోజు నిఖిల్ కి మంచి ఎపిసోడ్ పడుతుందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.